Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ ఎల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వల్పంగా గాయపడ్డారు. రానున్న లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ తమ మేనిఫెస్టోను భారత్ సంకల్ప పత్రం పేరుతో ఇవాళ విడుదల చేస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఈ నెల పదిహేనవ తేదీలోపు ఫారం ఆరును సమర్పించి ఓటు హక్కు నమోదు చేసుకోవాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సూచించారు. హైదరాబాదులో తాగునీటి సమస్య తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలంగాణ పురపాలక శాఖ ప్రకటించింది. ఉద్యోగుల భవిష్యనిధి నిల్వలపై ఈపీఎఫ్ సంస్థ మొదటిసారి గత ఆర్థిక సంవత్సరంలో లక్ష కోట్లకు పైగా వడ్డీ ఆదాయం ఆర్జించింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఒక ఆగంతకుడు రాయి విసిరాడు. మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గత రాత్రి Vijayawada లో పర్యటిస్తున్నారు. ఆ క్రమంలో సింగనగర్ ప్రాంతంలో ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీదకు రాయి విసిరాడు. ఆ రాయి ముఖ్యమంత్రి ఎడమ కన్నుపైన తగిలింది. ముఖ్యమంత్రి కాన్వాయ్లోని వైద్యులు వెంటనే ప్రాథమిక చికిత్స చేశారు. బస్సు యాత్ర కేసరపల్లి చేరుకున్నాక అక్కడి నుంచి Vijayawada ప్రభుత్వ ఆసుపత్రికి ముఖ్యమంత్రి చేరుకున్నారు. చికిత్స అనంతరం వైద్యుల సలహా మేరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాల్టి యాత్రకు విరామం ప్రకటించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆ ఘటనపై నిష్పాక్షికమైన దర్యాప్తు జరిపించి బాధ్యులైన అధికారులను శిక్షించాలని ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తి చేశారు. ఆ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్లో ట్వీట్ చేశారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని ఖండించారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ముఖ్యమంత్రిపై జరిగిన దాడి ఘటన మీద స్పందించారు. జగన్మోహన్ రెడ్డి కంటిపైన గాయం కావడం బాధాకరం, అది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన అయి ఉంటుందని భావిస్తున్నానని చెప్పారు. అలా కాకుండా ఎవరైనా కావాలని చేసి ఉంటే ఖండిస్తున్నామన్నారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని, హింసను ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాల్సిందేనన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు షర్మిల ఒక ప్రకటన విడుదల చేశారు. రాయి దాడిలో గాయపడిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి త్వరగా కోలుకోవాలని జాతీయ నాయకులు సందేశాలు పంపించారు. జగన్మోహన్ రెడ్డి త్వరగా కోలుకోవాలని, ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని ప్రార్థిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడిని ఖండిస్తున్నట్లు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ట్విట్టర్లో ప్రకటించారు. రాజకీయ విభేదాలు హింసకు దారితీయకూడదని స్టాలిన్ వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని, ఇటువంటి ఘటనలు జరగకుండా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నేత కె తారక రామారావు ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి ఘటన తనను షాక్ గురిచేసిందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అన్నారు. జగన్మోహన్ రెడ్డి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ఆమె ట్వీట్ చేశారు.
త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు భారత్ సంకల్ప పత్రం పేరుతో మేనిఫెస్టోను భారతీయ జనతా పార్టీ ఇవాళ విడుదల చేస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ తదితరులు ఆ సంకల్ప పత్రాన్ని ఆవిష్కరిస్తారు. మోదీ గ్యారంటీ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ అనే ఇతివృత్తంతో మేనిఫెస్టో రూపొందించారు. సంకల్ప పత్రం కోసం భారతీయ జనతా పార్టీ ప్రజల నుంచి అభిప్రాయాలు కోరింది. దాదాపు పదిహేను లక్షల సూచనలు రాగా వాటిలో నాలుగు లక్షలకు పైగా అభిప్రాయాలు నమో యాప్ ద్వారా పంచుకున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటర్ జాబితాలో పేరు లేని వారంతా ఈ నెల పదిహేనవ తేదీలోగా ఆన్లైన్ ద్వారా కానీ లేదా సంబంధిత రెవెన్యూ కార్యాలయాలు, మున్సిపల్ కార్యాలయాల్లో కానీ ఫారం ఆరును సమర్పించడం ద్వారా ఓటు హక్కు నమోదు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సూచించారు. ఈ నెల పదిహేనవ తేదీలోగా ఓటు హక్కును నమోదు చేసుకున్న వారందరికీ తప్పకుండా ఓటు హక్కు కల్పిస్తామని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావడమే కాకుండా మే పదమూడవ తేదీన జరిగే పోలింగులో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకోవాలని మీనా ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారిగా వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి నుంచి ఓటు వేసే వెసులుబాటును ఎన్నికల సంఘం అందుబాటులోకి తెచ్చింది. అందులో భాగంగా ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు, నలభై శాతానికి పైగా అంగవైకల్యం ఉన్నవారు ఇంటి నుంచే ఓటు వేయవచ్చు. నిబంధనలకు అనుగుణంగా ఓ కంపార్ట్మెంట్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషీన్ను తీసుకువచ్చి పోలింగ్ సిబ్బంది ఓటరు ఇంటి వద్దకే వచ్చి ఓటు వేయించుకుంటారు. ఇంటి నుంచే ఓటు వేసే వెసులుబాటును ఉపయోగించుకోవాలనుకునే వృద్ధులు, దివ్యాంగులు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన ఐదు రోజుల్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇందుకోసం ఫారం పన్నెండు డిని రిటర్నింగ్ అధికారికి గానీ, సహాయ రిటర్నింగ్ అధికారికి గానీ పంపించాలి. దరఖాస్తు చేసుకునేవారు తమ పూర్తి చిరునామా, సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ పొందుపరచాలి. ఈ దరఖాస్తు ఎన్నికల సంఘం వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. హైదరాబాదులో తాగునీటి సమస్య తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలంగాణ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ చెప్పారు. నాగార్జున సాగర్లో ఈ నెల పదిహేను నుంచి అత్యవసర పంపింగుకు ఏర్పాట్లు పూర్తయినట్లు వెల్లడించారు. తాగునీటి సరఫరా అంశాలపై ఆయన శనివారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. నీటి సరఫరాకు ఉద్దేశపూర్వకంగా ఆటంకం కలిగించే లైన్మెన్లపై కఠిన చర్యలుంటాయన్నారు. ఇప్పటి వరకు నలుగురు లైన్మెన్లపై సస్పెన్షన్ వేటు వేశామని చెప్పారు. బస్తీలలో తాగునీటి సరఫరాకు పైప్ లైన్లు నిర్మిస్తామని వెల్లడించారు. నగరంలో జలమండలి ఏర్పాటు చేసిన నూటొక్క చలివేంద్రాలకు ఆదరణ వస్తున్నట్లు తెలిపారు. భారతరత్న రాజ్యాంగ రూపశిల్పి, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం జరిపిన డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా దేశానికి ఆ మహనీయుడు చేసిన సేవలను స్మరించుకుంటూ ప్రజలు ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు.
దేశంలో సామాజిక, ఆర్థిక సాధికారత కోసం జీవితాంతం అలుపెరగని పోరాటం చేసిన డాక్టర్ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన ప్రస్తుత మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మావ్ అనే గ్రామంలో జన్మించారు. కొలంబియా విశ్వవిద్యాలయం, లండన్ విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్యనభ్యసించి డాక్టరేట్ పట్టాలను పొందారు. న్యాయ, సామాజిక, ఆర్థిక శాస్త్రాలలో పరిశోధనలు చేశారు. న్యాయవాదిగా, అధ్యాపకునిగా, ఆర్థికవేత్తగా కూడా పనిచేశారు. తదనంతరం భారతదేశ స్వాతంత్ర్యం, పత్రికల ప్రచురణ, దళితుల సామాజిక రాజకీయ హక్కులు, భారతదేశ రాజ్యాంగ వ్యవస్థాపన కోసం అకుంఠిత కృషి చేశారు. కేంద్ర ప్రభుత్వంలో భారతదేశ మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరవ తేదీన తన అరవై ఐదవ సంవత్సరంలో తుదిశ్వాస విడిచారు. ఆయన దేశానికి చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆ మహనీయునికి మరణానంతరం అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ప్రదానం చేసింది. పార్లమెంటులో ఒక సందర్భంలో అంబేద్కర్ చేసిన ప్రసంగాన్ని ఇప్పుడు విందాం.
And it is for that that I propose to make this appeal. Let us leave aside slogans. Let us leave aside words which frighten people. Let us even make concession to the prejudices of our opponents. Bring them in so that they may willingly join with us on marching upon that road, which, as I said, if we walk long enough, must necessarily lead us to unity.
ఉద్యోగుల భవిష్యనిధి నిల్వలపై గత ఆర్థిక సంవత్సరంలో ఈపీఎఫ్ సంస్థ మొదటిసారిగా లక్ష కోట్లకు పైగా వడ్డీ ఆదాయం ఆర్జించింది. ఉద్యోగుల వేతనం నుంచి ప్రతి నెలా పన్నెండు శాతం చొప్పున వసూలు చేసే పీఎఫ్ నిల్వలపై ఆ ఆదాయం లభించింది. ఈపీఎఫ్ఓ నిల్వలను నిబంధనల మేరకు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్లో, ప్రభుత్వ ప్రైవేటు బాండ్లలో, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో సంస్థ పెట్టుబడులు పెడుతోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఈటీఎఫ్ పెట్టుబడులపై వడ్డీ ఆదాయం రికార్డు స్థాయిలో లక్షా నాలుగు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు వస్తోందని ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. దానివల్ల ఈపీఎఫ్ నిల్వలపై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదికి చందాదారులకు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం చొప్పున వడ్డీ చెల్లిస్తామని తెలిపింది. కాలపరిమితి ముగిసిన ఈటీఎఫ్లను విక్రయించగా వచ్చిన సొమ్ములో యాభై శాతాన్ని తిరిగి పెట్టుబడి పెట్టాలని నిర్ణయించింది. ఈటీఎఫ్ పెట్టుబడి కాలపరిమితిని నాలుగు నుంచి ఏడేళ్లకు పెంచాలని భావిస్తోంది. వాతావరణం. రాష్ట్రంలో భానుడి భగభగలు కొనసాగుతున్నాయి. ఇవాళ రాష్ట్రంలోని పద్దెనిమిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు, నూట యాభై ఒక్క మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉంది. సోమవారం ముప్పై మూడు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, నూట ముప్పై ఐదు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ విపత్తుల సంస్థ ప్రకటించింది. శనివారం రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు, ముప్పై నాలుగు మండలాల్లో వడగాల్పులు వీచాయని విపత్తుల సంస్థ తెలియజేసింది.
Akashvani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వల్పంగా గాయపడ్డారు. రానున్న లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ తన మేనిఫెస్టోను భారత్ సంకల్ప పత్రం పేరుతో ఇవాళ విడుదల చేస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఈ నెల పదిహేనవ తేదీలోపు ఫారం ఆరును సమర్పించి ఓటు హక్కు నమోదు చేసుకోవాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సూచించారు. Akashvani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.